Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే బోట్ నెక్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చెప్తానండి. ఇది normal deep neck blouse. Deep neck బ్లౌజ్తో మనం డీప్ నెక్ బ్లౌజ్ ఆదితో బోట్ నెక్ బ్లౌజు ఎలా కట్ చేయాలో కొత్తగా నేర్చుకునేవారు కూడా చాలా ఈజీగా నేర్చుకునే విధంగా అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చూడండి, ఇదిగోండి ఆది బ్లౌజ్తో మనం హైట్ తీసుకోవాలి. హైట్ మెజర్మెంట్స్ ఈ విధంగా తీసేసుకొని ఈ తర్వాత నడుము లూజు కూడా సేమ్ అదే విధంగా ఇలా టేప్తో పెట్టేసి చెక్ చేసుకోవాలి. మనం వీటిని ఇక్కడ మార్కింగ్ చేసేసుకుంటే ఈ తర్వాత ఆది బ్లౌజ్తో పని లేకుండా మనం దీంతో అయితే ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇదిగోండి, ఫస్ట్ ఇలా మనం 1 మీటర్ లైనింగ్ తీసుకోవాలి. ఇది 32 సైజు. ఈ సైజు వారికి మీటర్ అయితే సరిపోతుందండి. ఇలా మీటర్ లైనింగ్ తీసుకొని ఇక్కడ మనం కరెక్ట్గా అడ్జస్ట్లు కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఒక పావు ఇంచు మార్కింగ్ చేసుకోండి. కరెక్ట్గా ఇలా అడ్జస్ట్ మీరు చూసుకొని చెక్ ఒకసారి. ఇదిగోండి, ఇట్లా మనం పెట్టేసినప్పుడు కరెక్ట్గా రావాలి. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టేసి ఇప్పుడు 14 ఇంచెస్ అయితే ఆది బ్లౌజ్కి వచ్చేసింది. ఈ 14 ఇంచెస్ ఇక్కడ లైన్ మీద పెట్టి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ వేసుకొని మళ్ళీ ఇక్కడ నుండి ఇక్కడికి ఇంకొక లైన్ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే మన స్టిచ్చింగ్లోనికి పోతుంది. ఇలా కరెక్ట్గా ఇది కూడా సేమ్ అంతే రావాలండి. ఇక్కడ ఇప్పుడు మనం నడుము లూజుని మార్క్ చేసుకోవాలి. ఇది 32 సైజ్ కాబట్టి ఇది 8 ఇంచులు అయితే నాలుగో భాగాన్ని తీసుకోవాలి. 32లో నాలుగో భాగాన్ని 8 ఇంచులు, 8 + 1 ఇంచు ప్లస్ 2 ఇంచెస్ ఖర్చు కోసం ఇలా మార్కింగ్ చేసుకోండి. చాలా ఈజీగా అయితే మీరు నేర్చుకుంటారండి, కొత్తగా నేర్చుకున్నా కూడా. ఇప్పుడు చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకుందాం. చెస్ట్ లూజు ఆది బ్లౌజుని బట్టి మార్కింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇది ఉక్సులు పట్టి వైపు అయితే నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ ఇది గట్టిగా లాగి ఇట్లా స్ట్రైట్గా అయితే కరెక్ట్గా పెట్టుకొని ఈ సైడ్ జాయింట్ ఉంటుంది కదా, సైడ్ జాయింట్ దగ్గరికి 9 ఇంచెస్ వచ్చింది దీనికి. ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజు 9 ఇంచెస్. ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ తీసుకోవాలి. ఇది షోల్డర్ మెజర్మెంట్స్ అయితే మీరు కస్టమర్ దగ్గర షోల్డర్ మెజర్మెంట్స్ తీసుకోండి. లేదు అంటే కనుక 7.5 ఇంచెస్ అయితే దీనికి సరిపోతుంది. ఇలా ఇక్కడికి మార్కింగ్ చేసుకొని మళ్ళీ 7.5 ఇంచెస్ చంక డౌన్ తీసుకోవాలి. చంక డౌన్ కూడా సేమ్ 7.5 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇది shoulder measurements 7.5 inches 15 inches అండి. ఫుల్ షోల్డర్ వచ్చి 15 ఇంచెస్. 15 ఇంచెస్లో మనం హాఫ్ తీసుకోవాలి. ఇక్కడ లైనింగ్ని ఫోల్డ్ చేసుకుంటాం కాబట్టి సగం ఈ విధంగా 7.5 ఇంచెస్ అయితే మనం తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ మిడిల్లో నుండి 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకొని ఇలా కరువు తీసుకోవాలి.
ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డరు ఎంత లెంత్ పెట్టుకోవాలనేది చెప్తాను. ఇదిగోండి, ఇలా టేప్ని ఇక్కడ షోల్డర్ మీద ఈ లెంత్ అంటే నెక్ విడుతు షోల్డర్ లెంత్ మన చాయిస్ 3 ఇంచెస్, వెడల్పు తక్కువ కావాలంటే 3 ఇంచెస్ పెట్టుకోండి, లేదు మాకు ఎక్కువ కావాలి అంటే కానీ 3.5 ఇంచెస్. నేను 3.5 ఇంచెస్ మార్క్ చేశాను. అలాగే నెక్ డీప్ కూడా 3.5 ఇంచెస్ అయితే మార్క్ చేసుకున్నాను. ఇలా మీ చాయిస్ని బట్టి, మీ కస్టమర్ చాయిస్ని బట్టి మీరు అలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి చూపిస్తున్నాను చూడండి. నెక్ దగ్గర షోల్డర్ దగ్గర నుంచి ఇలా మనం భుజాల మీదకి కిందకి ఒక హాఫ్ ఇంచు కిందకి డౌన్కి ఇలా ఇక్కడ క్రాస్గా అయితే మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా మళ్ళీ స్టిచ్చింగ్ కోసం కూడా మనం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది అనేది ఆది బ్లౌజ్తో చెక్ చేసుకోవాలి. ఇలా ఇదిగోండి, టేప్ని ఈ విధంగా ఇట్లా పెట్టేసేసి చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఇది 8 ఇంచెస్ వచ్చింది. ఈ 8 ఇంచెస్ ఇక్కడికి ఇట్లా కరెక్ట్గా అయితే సరిపోవాలి. చూసారుగా, ఇది మనకి కరెక్ట్గా నాకైతే ఇది సరిపోయిందండి. ఇప్పుడు ఈ ఆర్మ్ లూజ్ని నడుము లూజ్ని రెండు కలిపి ఒక లైన్ అయితే డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్ మార్క్ చేశాను కదా, అది కూడా లైన్ వేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు నెక్ విడుతు నెక్ డీప్ ఎలా మార్క్ చేసుకోవాలో చెప్తాను చూడండి. ఇక్కడ నుంచి ముందు మార్క్ చేసిన రౌండ్ దగ్గరికి 1 ఇంచ్ అయితే కిందకి పెట్టేశాను. ఇప్పుడు ఇక్కడ డీప్ తీసుకోవాలి. ఈ బ్లౌజ్కి 8.5 అంటే 8.5 ఇంచులు అయితే వచ్చింది. నెక్ డీపు తక్కువ ఉంటుందండి. ఇలా ఇది 8.5 ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మీకు ఇంకా డీప్ కావాలంటే కిందకి డీప్ పెట్టేసుకోవచ్చు. ఇలా అయితే లైన్ బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఈ నెక్ దగ్గర ఫస్ట్ వేసిన లైన్ దగ్గర నుంచి ఇలా ఇక్కడికి మార్క్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఈ బాక్స్లోనే మనం ఈ నెక్ డీప్ని మనకి ఏ మోడల్ కావాలో ఆ మోడల్ని అయితే మార్క్ చేసుకోవాలండి. ఇది కూడా మీకు చూపిస్తాను. ఇది ఎందుకంటే బ్రాడ్గా రాకూడదని చెప్పి నేను దీన్ని అయితే లోపలికి ఒక హాఫ్ ఇంచు తీసుకున్నాను. ఇది మీ చాయిస్, మీ కస్టమర్ చాయిస్ని బట్టి మీరు బ్రాడ్గా కావాలి అంటే కనుక ఈ సైడ్ అయితే మళ్ళీ మరీ బ్రాడ్గా బాగుండదండి, వెడల్పు అయిపోతుంది. మనకి డీప్ తీసుకుంటేనే బాగుంటుంది. ఇలాంటి మోడల్స్కి అయితే డీప్ తీసుకుంటే మరి వెడల్పు రాకుండా కరెక్ట్గా చూసుకొని ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇది ఈ బ్లౌజ్ నాదేనండి కాబట్టి నేనైతే మీకు ఎంత వివరంగా చెప్తున్నా. కస్టమర్ని బట్టి కూడా మీరు తీసుకోవాలి. ఇది నాకైతే కరెక్ట్గా అలా సెట్ అయిపోయింది బ్లౌజు. అది మీకు కావాలి అంటే కనుక దీని ముందు వీడియో ఉంది, చూసేయండి. అందులో అయితే నేను బ్లౌజ్ వేసి చూపించాను. ఇట్లా మీరు మార్కింగ్ చేసిన తర్వాత ఈ నడుము డాట్ కోసం అయితే నేను మార్క్ చేశాను. చూసారుగా, ఈ విధంగా మార్క్ చేసుకొని మనం కట్ చేసుకోవాలి.
ఇదైతే కటింగ్ వీడియో పెట్టలేదు, ఇక్కడ కటింగ్ వీడియో చూపించలేదండి, స్కిప్ చేశాను. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చెప్తాను చూడండి. హ్యాండ్స్ లైనింగ్ని ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలి. 4 లేయర్స్ కింద ఇలా ఫోల్డింగ్ రావాలి. ఫోల్డింగ్ వచ్చిన తర్వాత ఇక్కడ అడ్జస్ట్ మనం కరెక్ట్గా చూసి కట్ చేసేసుకోండి. ఇలా ఈ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మనం మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే స్టిచ్చింగ్ కోసం. ఇప్పుడు హ్యాండ్స్ పొడవు తీసుకోవాలి. ఇలా 10 ఇంచెస్, 10 ఇంచెస్ అయితే 10 ఇంచెస్, 11 ఇంచెస్ అయితే 11, మీ చాయిస్ని బట్టి మీరు ఎక్స్ట్రా ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి నేను ఇది చిన్న సింపుల్గా అయితే ఫఫ్ పెట్టుకున్నాను, పఫ్ స్లీవ్స్ అయితే స్టిచ్చింగ్ చేశాను. దానికోసం అని చెప్పి 2 ఇంచెస్ తీసుకున్నానండి. 2 ఇంచెస్ అయితే పైన ఎక్స్ట్రా తీసుకొని మళ్ళీ వెడల్పు కూడా సేమ్ 2 ఇంచెస్. ఈ చంక డౌన్ కోసం అయితే చూడండి ఇక్కడ 3.5 ఇంచెస్. ఇది ఆర్మ్ లూజు 8 ఇంచెస్ కదండి. 8 ఇంచెస్ వచ్చినప్పుడు మనం 3.5 ఇంచెస్ అయితే ఇక్కడ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ ఆర్మ్ లూజ్ని మనం 8 ఇంచెస్ని ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికైతే ఫోల్డింగ్ దగ్గర నుంచి చూడండి ఇట్లా పెట్టేసేసేయాలి. టేప్ని ఈ విధంగా పెట్టేసి ఇక్కడ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ 2 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కిందకి డౌన్కి తీసుకొస్తూ ఈ ఆర్మ్ లూజ్లోనికి కలిపేసుకోవాలండి. ఇక్కడ 1 ఇంచ్ మార్క్ చేసుకోండి. ఇదిగోండి ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇట్లా కిందకి ఇలా రౌండ్ వచ్చేలాగా క్రాస్గా ఈ విధంగా మనం కలిపేసుకోవాలి. లేదంటే కరువు స్కేల్తో మార్క్ చేసుకోండి. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడైతే పైన పఫ్ కోసం తీసుకున్న ఈ షేప్ కూడా ఈ బాక్స్లో నుండి కిందకి ఇలా కిందకైతే రౌండ్గా కిందకి తీసుకురావాలి. చూసారుగా, ఇట్లా మార్క్ చేసుకోండి. హ్యాండ్స్ అయితే మనం ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది హ్యాండ్ లూజు మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజు ఆర్మ్ లూజుని కలుపుకొని లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా ఒక లైన్ వేసేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని దీన్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్కి కూడా మనం లోతు తీసుకోవాలండి. ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి చంక దగ్గర ముడతలు రాకుండా నీట్గా రావాలి ఫినిషింగ్ అంటే కనుక ఖచ్చితంగా మనం హ్యాండ్ లోతు తీసుకోవాలి. ఇలా కత్తిరితో కటింగ్స్ పెట్టేసుకోండి. ఇది స్టిచ్చింగ్ చేయడానికి మనకి ఈ సింబల్ కోసం ఇక్కడ నుంచి ఇక్కడికి చూడండి. ఈ స్టిచ్చింగ్ కటింగ్ పెట్టాను కదా, కటింగ్ దగ్గర నుంచి ఇటువైపు ఈ 2 కటింగ్స్ మిడిల్లోకి ఇలా టేప్తో ఒక హాఫ్ ఇంచు కిందకి మార్క్ చేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి.
ఇలా రౌండ్ అయితే కరువు తీసుకోవాలన్నమాట. ఈ విధంగా మార్క్ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అయితే కిందకి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఓకేనండి, అర్థమైంది కదా? అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో తెలియచేయండి, మరొకసారి ఇంకా మంచిగా మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఓకేనా? చూడండి, ఇప్పుడైతే ఈ బ్యాక్ నెక్ కట్ చేసాము. ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో మీకు చెప్తాను. మనకి ఇలా పేపర్ కావాలండి, కంపల్సరీగా బూట్ నెక్కి పేపర్ అయితే కావాలి. ఎందుకంటే మనం ఇదిగోండి బ్యాక్ పార్ట్ వేసి కట్ చేసేసుకోవాలి. మీకు ఎందుకనేది తర్వాత చెప్తాను. ఇట్లా బ్యాక్ పార్ట్ వేసేసుకొని కరెక్ట్గా మార్కింగ్ చేసేసుకోండి. పేపరు మాకు ఎక్స్ట్రా పని అవుతుంది, మాకు చాలా ఎక్కువ టైం పడుతుంది అని మీరు అనుకోవద్దు. ఎందుకంటే అనుకోవచ్చు, కాకపోతే ఇది షేప్ అనేది మీకు బ్లౌజ్కి కప్ షేప్ రావాలి అంటే కనుక బొటిక్లో కంపల్సరీగా ఇలానే అయితే కట్ చేస్తారండి షాప్స్లో. నేను చూసినంత వరకు అయితే షాప్లో నేను వర్క్ చేశాను కాబట్టి నేను అనుభవంతో చెప్తున్నాను. ఇట్లానే వేసి కట్ చేసి స్టిచ్చింగ్ చేయించేవారండి. ఇట్లా నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. ఇదిగోండి, ఇట్లా మనం ఇది చెస్ట్ పాయింట్ తీసుకోవాలి ఫస్ట్ అయితే. చెస్ట్ పాయింట్ 10 ఇంచెస్, ఇక్కడికి 10 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్, 3 ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి 2.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ సైజుని బట్టి కొంచెం ఎక్స్ట్రా మనం తీసుకోవచ్చండి. ఇది 34, 33, ఇది 32 ఇంచెస్ కాబట్టి నేను ఇక్కడికి ఇలా 2.5 తీసుకున్నాను. ఇప్పుడు ఇది చూసారుగా, ఇక్కడ 4 ఇంచెస్ తీసుకోవాలి. చెస్ట్ పాయింట్ దగ్గరికి మార్క్ చేశాను కదా, అక్కడికి ఇట్లా 4 ఇంచెస్ మార్క్ చేసుకోండి. వెడల్పు అంటే ఉక్సులు పట్టి వైపు నుంచి 4 ఇంచెస్. ఓకేనా? ఇప్పుడు ఇలాగైతే ఇక్కడ బాక్స్ లాగా డ్రా చేసుకోండి. ఇది కూడా మనం కరువు తీసుకోవాలి. ఎక్స్ట్రా మనం చంకలో కొంచెం కరువు తీసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ ముడతలు రాకుండా ఉండాలి అంటే కనుక. చూడండి చూపిస్తాను. ఇట్లా పైనుండి ఇట్లా తీసుకుంటూ కిందకి, ఇది మార్కింగ్ ఎక్కువ కనిపించట్లేదండి, కొంచెం అర్థం చేసుకోండి. మరొకసారి ఇంకా మంచిగా అయితే వీడియో చేస్తాను. ఇదిగోండి పెన్ను లైన్తో వేస్తున్నాను కదా, స్కెచ్ ఉంటే బాగుండేది. ఈసారి అయితే మరొకసారి మంచిగా వీడియో చేస్తాను. ఓకేనండి. ఇట్లా మనం మార్క్ చేసుకోవాలి. ఇది చంకలో అయితే మనం ఎక్కువ కొంచెం ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేసుకోవాలండి, కరువు తీసుకోవాలి. ముందు వేసిన మార్కింగ్ కాకుండా కొంచెం లోపలికి ఎక్కువ తీసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నది కింద ఈ డాట్ దగ్గరికి ఇట్లా కరువు తీసుకోండి. ఇలా క్రాస్గా మనం ఈ ముందు మార్క్ చేసిన మార్కింగ్ దగ్గరికి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ చూడండి, ఇట్లా ఇక్కడ నుంచి ఇక్కడికి పైకి కరెక్ట్గా మిడిల్లోని కాకుండా పైకి ఒక 1 ఇంచ్ అయితే పైకి మార్క్ చేసుకోండి. ఇలా ఇక్కడ కలుపుకోవాలి. ఈ లైన్ అయితే ఇలా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఈ సైడ్ జాయింట్ మార్కింగ్ చేశాను కదా లైను చివరిని, ఈ తీసుకున్న ఈ డాట్కి 2.5 ఇంచెస్, ఇక్కడైతే 2 ఇంచెస్ తీసుకోండి. 2 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇట్లా మనం ఎక్స్ట్రా 2 ఇంచెస్ తీసుకొని ఈ పైన ఒక హాఫ్ ఇంచు తీసుకొని ఇట్లా మనం మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ కూడా అవసరం లేదు, ఒక పావు ఇంచ్ అయితే సరిపోతుంది. ఇట్లా మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ 2.5 తీసుకున్నాను కదా, ఇక్కడ 2 ఇంచెస్ అయితే సేమ్ 2.5 ఇంచెస్ తీసుకున్నా మీకు ప్రాబ్లం లేదు. ఇట్లా మార్క్ చేసుకోండి. 2 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోవాలి. కటింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి, మీకు అర్థం అవ్వాలని. ఇట్లా మనం ఈ నెక్కు, ఇది ఫ్రంట్ ఓపెన్ అండి, బ్యాక్ ఓపెన్ కాదు, ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఇక్కడ ఇట్లా మార్క్ చేసుకొని నేనైతే దీన్ని కట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ మన చంకలో కొంచెం ముడతలు రాకుండా ఉండాలంటే ఇప్పుడు నేను తీసుకున్న దానికన్నా ఇంకా కొంచెం ఎక్కువే తీసుకోండి, ఒక హాఫ్ ఇంచు. ఎందుకంటే ఈ కొంచెం సైజు తక్కువ ఉందనుకోండి, సైజు తక్కువ చెస్ట్ లూజు కొంచెం చెస్ట్ సైజు తక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే చంకలో ముడతలు వస్తాయి. కాబట్టి ఒక హాఫ్ ఇంచు ఉండేటట్టుగా చూసి మార్క్ చేసుకుని కట్ చేసుకోండి. ఇక్కడ కూడా మనం ఈ ముడతలు రాకుండా ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర లూజ్ వస్తుంది, రాకుండా ఉండాలంటే మనం ఇక్కడ కొంచెం ఒక పావు ఇంచు ఇలా కట్ చేసుకోవాలి, క్రాస్గా కట్ చేసుకోవాలి. కింద కట్ చేయకూడదండి, పైన కట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని కట్ చేసేసుకుందాము. ఈ పేపర్ని పెట్టేసి, ఈ పేపర్ ఎందుకనేది మీకు చెప్తాను. ఇట్లా మనం పెట్టేసేసి ఇది మొత్తం అంతా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇదిగోండి ఈ సైడు ఇలా మొత్తం అంతా కూడా కలిపి ఇది సేమ్ పేపర్ ఎంత ఉందో అంతా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఈ లైనింగ్ని అయితే తర్వాత కట్ చేసుకోవాలి. ఈ పేపర్స్ తీసేసి ఇప్పుడు దీన్ని మనం ఎలా మార్క్ చేసుకోవాలో చెప్తాను. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా ఇటు సైడ్ మొత్తం అంతా కాదండి, ఇటు సైడే మనం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇట్లా మార్క్ చేసుకొని ఇదిగోండి ఇందులో కలిపేసుకోవాలి. ఇలాగ ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ఉక్సులు పట్టి వైపు ఒక పావు ఇంచు ఇలా పైకి, ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా మార్క్ చేసుకోండి, షేప్ లాగా రౌండ్ రావడానికి. ఇప్పుడు ఇదిగోండి ఇవి చూసారుగా, ఇదిగోండి ఇది ఎందుకంటే ఈ రెండు కలిపి మనం స్టిచ్చింగ్ చేస్తాం కదా, స్టిచ్చింగ్ చేసినప్పుడు ఇక్కడ టైట్గా పట్టేసినట్టు వస్తుంది. ఇక్కడ చంక కింద మనకి చంక దగ్గర మనకి చెస్ట్ పైన భాగంలో పట్టేసినట్టుగా ఉండకుండా చక్కగా ఫిట్టింగ్ బాగుండాలి అంటే కనుక మీరు ఇలా కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేయండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. నార్మల్గా కట్ చేసి స్టిచ్చింగ్ చేస్తే వస్తుంది, షేప్ బాగానే ఉంటుంది. కాకపోతే పైన చంక దగ్గర ఒక్కొక్కరికి పట్టేస్తుంది. కాబట్టి అట్లా అవ్వకుండా ఉండాలి అంటే కనుక మీరు ఇలా పేపర్ వేసుకొని కట్ చేసుకొని అప్పుడు ఇలా ఎక్స్ట్రా మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే కంపల్సరీగా తీసుకొని కట్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసినప్పుడు మనకి ఆ ఫోల్డింగ్ స్టిచ్చింగ్లోనికి క్లాత్ పోకుండా కరెక్ట్గా మనకి ఎంతైతే మనం పెట్టి కట్ చేసుకుంటామో అంత వచ్చేస్తుంది. ఫిట్టింగ్ అనేది బాగుండాలి అంటే కనుక మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరు నాకు కామెంట్ బాక్స్లో ఎలా వచ్చింది అనేది ఖచ్చితంగా తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మీ ఇష్టము, మీ చాయిస్. మాకు పేపర్తో చాలా పని అవుతుంది అనుకుంటే లేకుండా కూడా మీరు కట్ చేసేసుకోవచ్చు. కట్ చేసుకొని దాన్ని స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా మనం ఇది నెక్ నేను కట్ చేయలేదండి. నెక్ తర్వాత దీనికి కూడా మోడల్ పెట్టాను. ఇలా మనం డీప్, ఇది నేను డీప్ నెక్ తీసుకున్నాను. 6 ఇంచెస్ అయితే మార్క్ చేశాను. 6 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఈ సైజుకి ఇలా మార్క్ చేసుకొని ఇందులో మనం మోడల్ అయితే డ్రా చేసుకోవచ్చు. ఓకేనండి. ఇదిగోండి, ఇది బ్లౌజు, శారీల బ్లౌజ్ అయితే ఇది కట్ చేశాను. ఇది అసలు క్లాత్ అయితే సరిపోను కూడా సరిపోలేదు. ముక్కలు జాయింట్ అతుకులు పడ్డాయి. అతుకులు వేసి మరీ స్టిచ్చింగ్ చేశానండి. ఇది ఏమన్నా మీకు యూజ్ అవుతుందేమోనని నేను దీన్ని కూడా చూపిస్తున్నాను. చూడండి, ఇట్లా మనం ఫస్ట్ అయితే హ్యాండ్స్ బోర్డర్ వైపు తీసేసుకోవాలి. తర్వాత మనం బ్యాక్ పార్ట్ కూడా కంపల్సరీగా ముందు ఆ రెండు తీసేసుకోవాలి, కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే హ్యాండ్స్కి అండ్ బ్యాక్ పార్ట్కి మనకి అతుకులు పడితే అస్సలు బాగుండదండి. కాబట్టి ముందు ఫస్ట్ మనం హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి అయితే మనకి అతుకులు పడినా కనిపించదు కాబట్టి, లోపలికి ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మీకు ఎలా అనిపించిందని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Okay, thank you.